వీడియోలో మీరు అందరూ చూసే ఉంటారు, మా మేడం సెలూన్ కి అయితే వచ్చింది. హ్యాండ్ బ్యాగ్ కార్ లోనే మర్చిపోయి వెళ్ళిపోయింది. ఈ హ్యాండ్ బ్యాగ్ లో ఏదో విలువైన వస్తువులు ఉన్నాయంట. బహుశా ఈ బ్యాగ్ లో వజ్ర నైడూరాలు ఉన్నాయేమో, లేదంటే నిధి నిక్షేపాలు దాగున్నాయేమో నాకైతే తెలియదు. కానీ విత్ ఇన్ టూ మినిట్స్ లో నా ముందర ఉండాలి బ్యాగ్ అని అయితే చెప్పింది. ఏరియా పేరు వచ్చేసి రిగ్గే అనమాట. ఆల్మోస్ట్ కువైట్ వాళ్ళందరూ కూడా ఈ రిగ్గే అనే ఏరియాకే వచ్చి సెలూన్ అయితే చేపించుకుంటారు. సెలూన్ అంటే ఏం లేదు, మేకప్ అనమాట. మేడం ఈ బిల్డింగ్ ముందర అయితే దింపాను. రెండో ఫ్లోర్ కి వచ్చి ఫోన్ చేయని అయితే చెప్పింది. ఇప్పుడు మీకు అందరికీ ఒకటి అయితే చెప్పాలి, ఏంటంటే మన డ్రైవర్ ఎలాంటి వాడు అని తెలుసుకోవడం కోసం కావాల్సిన వాళ్ళ సామాన్లు కార్లోనే మర్చిపోతారు అనమాట. డబ్బు కావచ్చు, పర్సు కావచ్చు, ఎక్స్ట్రా ఏదైనా కానీ వాళ్ళ జీవితాంతం వాళ్ళు సచ్చిందాక మనల్ని అయితే ఎప్పటికీ నమ్మరు అనమాట. వీళ్ళకి అనుమానం పిచ్చి అనేది చాలా ఎక్కువ ఉంటుంది. డ్రైవర్ ఎలాంటి వాడో తెలుసుకోవడం కోసం చాలానే చేస్తారు వీళ్ళు. అన్నింటి దగ్గర మనమైతే మనం నిజాయితీగా అయితే పని చేసుకుంటూ ఉండాలి కువైట్ లో. హ్యాండ్ బ్యాగ్ ను మా మేడానికి అయితే ఇచ్చేసాను. ఆ పర్సు లోపల ఏది పోకపోయినా పోయిందన్నారంటే ఇంకా ఆ నిందనైతే నేను భరించాల్సిందే. ఎంత సరిదిద్దుకుందామన్నా కానీ ఇంకా వాళ్ళతో మాట్లాడేదానికంటూ ఏం ఉండదు అనమాట. కొంచెం ఫ్రెష్ అప్ అయ్యేసరికి అర్ధరాత్రి రెండు అయితే అవుతుంది టైం. కువైట్ లో ఉండే ఆల్మోస్ట్ ప్రతి డ్రైవర్కి ఇలాగే ఉంటుంది రంజాన్ టైం లో. రంజాన్ లేకపోయినా కానీ ఆల్మోస్ట్ పన్నెండు ఒంటి గంట అవుతుంది అనమాట పడుకుంటేసరికి. మళ్ళీ పొద్దున్నే లెగిసి డ్యూటీలకి అయితే వెళ్ళాలి. ఈ వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మళ్ళీ కలుద్దాం.